తెలంగాణలో మాలల సింహగర్జన చూచి మతి భ్రమించి ఆవాకులు చవాకులు తేలుతున్నారంటూ మందకృష్ణ మాదిగపై మాల మహానాడు ఏపీ అధ్యక్షుడు మండిపడ్డాడు. బుద్ధి లేని, రాజ్యాంగ స్ఫూర్తి లేని మందకృష్ణ మాదిగ కళ్ళు తెరిచి రాజ్యాంగ పుస్తకాన్ని ఒక్కసారి చదవాలన్నారు. మా మాల మహానాడు మాదిగలకు వ్యతిరేకం కాదని మందకృష్ణ మాదిగ నోరు అదుపులో పెట్టుకోవాలన్నాడు.
హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో మందకృష్ణ మాదిగ అనే అతను నిన్న జరిగిన మాలల మహాగర్జన మీటింగ్ చూసి అతనికి మతిపోయి మతి భ్రమించి ఈరోజు ఇష్టం వచ్చినట్టు మాలలపై అవాకులు చవాకులు పేలితే ఎవరూ ఊరుకోలేదు ఊరుకునేది లేదని మేము హెచ్చరిస్తున్నాం. అలానే మొన్నటి వరకు కూడా మాలలకు ఒక నాయకత్వం లేదు, మాలలందరూ కలిసి రారు, ఎటువంటి పరిస్థితుల్లో పది మందిని కూడా తెచ్చి మీటింగ్ పెట్టలేరని ప్రగల్భాలు కలిగిన మహా మందకృష్ణ మాదిగ ఈరోజు.
ఒక ఐక్య పోరాటాన్ని చేస్తున్నటువంటి మాల సోదరుల మీద మాకు ఐక్య పోరాటం అంబేద్కర్ భావజాలంతో మేము జరుగుతున్నటువంటి వర్గీకరణ వ్యతిరేక పోరాటం అనేది మాదిగల వ్యతిరేక పోరాటం కాదు, ఇది ఐక్యత రాజ్యాధికార దిశగా ప్రయాణించేటువంటి ఒక సమైక్య భావజాలం అని చెప్పి హెచ్చరిక చేస్తూ నోరు అదుపులో పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి మంద కృష్ణ మాదిగ ఉందని హెచ్చరిక చేస్తున్నాం. జై భీమ్, జై.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.